భక్తుడి యొక్క స్థాయి పరిణితిని బట్టే వారి యొక్క బోధనామృతం ఉండేది. ఎందుకంటే చాలామంది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనందరము కూడా బెల్లం కావాలనే వెళ్తున్నాం. బెల్లం అంటే కోరిక. సచ్చరితలో 27వ అధ్యాయంలో అద్భుతమైనటువంటి ఉపమానాన్ని హేమాడ్ పంత్ రాస్తారు. మొదట కషాయాన్ని ఇవ్వకుండా చేతిలో బెల్లం ముక్క పెట్టి ఆ బెల్లం ముక్క తినడం అనేటువంటిది ఆ రోగికి ప్రమాదకరమే. కానీ ఆ వైద్యుడు ఇచ్చేటువంటి ఆ మందులో ముందు తిన్నటువంటి బెల్లం హాని చేసేటువంటి దాన్ని కూడా నయం చేసే విధంగా ఔషధాన్ని తయారు చేసి ఇస్తాడట. బాబా యొక్క పద్ధతి కూడా అదే. బాబా తన వద్దకు రుణానుబంధం ఉన్నటువంటి వారిని చేర్చుకోవడానికి ముందు ఖచ్చితంగా కోరిక అనుగ్రహం అనేటువంటి బెల్లాన్ని మన చేతిలో పెడతాడు. ఆ బెల్లం ముక్కను తిన్నటువంటి మనము బాబా ఇచ్చేటువంటి కషాయాన్ని మనం తాగడానికి అంత ఆసక్తి చూపెట్టాం. కషాయం అంటే ఏమిటంటే మనిషిగా మనకున్నటువంటి సకల రోగాలను నివారించేటువంటి అద్భుతమైనటువంటి ఔషధాన్ని బాబా మనకి ఇవ్వదలుచుకున్నాడు. కానీ మనము తీయగా ఉండేటువంటి బెల్లాన్ని మాత్రమే మనం స్వీకరిస్తాం. అందుకోసం బాబా ఇచ్చేటువంటి ఆ మందు మనలో ఉన్నటువంటి దుస్సంస్కారాలను తొలగించి తృప్తి, సంతోషం, శాంతి అనేటువంటి వాటిని పెంపొందింపజేసుకోవడానికి బాబా ఇచ్చేటువంటి ఔషధం మనకు ఉపయోగపడుతుంది. కాకపోతే మనందరము కూడా బెల్లం కోసమే ఎక్కువగా ఆశపడుతున్నాం.